మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చిన్నగొట్టిముక్కల గ్రామానికి చెందిన సయ్యద్ ఎజాజ్ మృతి చెందిన విషయం గ్రామస్తుల ద్వారా సమాచారం అందుకున్న ప్రముఖ సంఘ సేవకులు తాజా మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా తన సొంత డబ్బులు బీఆర్ఎస్ పార్టీ నాయకులచే బాధిత కుటుంబానికి 10,000 రూపాయలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మాజీ ఎంపీటీసీ నరసింహరావు, తాజా మాజీ సర్పంచ్ బాలమణి నరేందర్, వార్డు మెంబర్ సలీం, నారాయణరావు, శంకర్ గౌడ్, యాదగిరిరావు, పాపయ్యచారి, అబ్బాస్, సయ్యద్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.